హలో అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే మంచిగున్నా. ఇవాళ మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం పూజ అయితే చేసుకుంటున్నా. బ్యాక్ డ్రాప్, లైట్స్ ఇంకా డెకరేషన్ మొత్తం మా వారే చేసేసారు నైట్. ఇంకా నేను మార్నింగే లేచి ఇల్లు ఊడ్చుకొని, తూడ్చుకొని, స్నానం చేసేసి అమ్మవారిని అయితే రెడీ చేసేస్తున్నా ఫస్ట్. ఈ శారీ సెట్ చేసుకోవడానికే నాకు చాలా టైం అయితే పట్టింది. తర్వాత అంతా జల్దే అయిపోయింది. ఇదిగోండి మా అమ్మవారు. అమ్మవారికి అయితే గంధం కుంకుమ పెట్టేసి పెట్టేస్తున్నా అన్నమాట ఫేస్ అయితే. శ్రేయాన్వి కూడా లేచి నేను తీసినవన్నీ సదురుతూ కూర్చుంది ఇంకా నా వెనకాల. అమ్మవారి ఫేస్ అయితే పెట్టేసిన. ఇప్పుడు అమ్మవారికి ఎక్కువగా లుక్ వచ్చేది ఈ నల్ల పూసలతోనే. సో ఆ నల్ల పూసలు కూడా పెట్టేసిన అనమాట. నెక్స్ట్ ఇంకా వడ్డానం, లాంగ్ చైన్ అవైతే పెడుతున్నా ఇక్కడ. నెక్స్ట్ నెక్ దగ్గర లోటస్ చైన్ పెట్టినా, కాకపోతే అదంతా సెట్ అవ్వలేదు. సో నెక్స్ట్ ఇంకా లాంగ్ హారమే దానికి కూడా పెట్టేసిన అనమాట. ఇంకా గాజులు కూడా పెట్టేసిన. అమ్మవారైతే ఇలా రెడీ అయిపోయింది చూడండి. అమ్మవారిని ఇలా పెట్టేసి వెనకాల లైట్స్ అయితే పెట్టేసిన. ఇంకా పూజ కోసం కింద పీట పెట్టేసి రెడీ అయితే చేస్తున్నా అంతా. నేను అమ్మవారిని ఎలా అలంకరించాను, మా వారు డెకరేషన్ ఎలా చేశారు, బాగుందా లేదా కూడా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. మా ఇల్లు అయితే చాలా కలగా ఉంది ఇలా అమ్మవారు రాగానే మా ఇంట్లోకి. ఇంకా మా వారి డ్యూటీకి టైం అవుతుందని చెప్తే నేను లోపల దేవుడికైతే దీపం పెట్టేస్తున్నా. ఇంకా ఇద్దరం కలిసి పూజ చేసుకోవచ్చు అనే ఆలోచనతోని ఇంకా ఇద్దరం కలిసి పూజ చేసేసుకున్నాం. మా వారి డ్యూటీకి టైం అవుతుంది, ఇంకా ఆశీర్వాదం అయితే తీసుకోవాలి కదా, తీసుకుంటున్నా ఆశీర్వాదం. ఇంకా మా వారు దేవుడి దగ్గర మొక్కుకొని కొబ్బరికాయ కొట్టేసి డ్యూటీకి వెళ్తే బయలుదేరిపోయారు. ఇంకా బ్లింకిట్లో నా కోసం లోటస్ ఇంకా ఈ అరటి బొమ్మలు ఇవన్నీ ఆర్డర్ పెట్టేసి నాకు అవన్నీ అప్పచెప్పేసి వెళ్ళిపోయారు. ఇంకా నేను అమ్మవారిని మంచిగా అలంకరించేసుకొని వాయనాలన్నీ రెడీ పెట్టేసుకొని పూజ సామాన్ పూజకి కావాల్సినవన్నీ రెడీ పెట్టేసుకున్నాను. ఇక్కడ మొత్తం వంటలు కూడా అయిపోయినాయి. ఇంకా ఆయన వెళ్ళిపోగానే ఆయన ఉన్నప్పుడే అన్ని ప్రాసెసింగ్ చేస్తూనే అటు పూజ కూడా చేసేసుకున్నా. సో ఇలా అన్నీ అయితే అయిపోయినాయి అన్నమాట. ప్రసాదాలు వచ్చేసి పులిహోర, దద్దోజనం, పెరుగన్నం, ఇంకా బూరెలు, వడలు ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకొని నేను కూడా రెడీ అయిపోయినా పూజకి. దేవుడికి పూజ మనం రెడీ అయినాకనే చేయాలంట. నేను నైట్ మెహందీ పెట్టుకున్నా, అదైతే చూపిస్తున్నా ఇక్కడ. ఇంకా దీపం పెట్టుకొని వినాయకుడికి పూజ చేసేసుకొని అమ్మవారికి అయితే వాయనం ఇస్తున్నా. ఫస్ట్ టైం నేనైతే వాయనం ఇవ్వడం. ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే నన్నైతే క్షమించేసేయండి. అమ్మవారికి వాయనం ఇచ్చిన తర్వాత వినాయకుడికి కూడా ఆకు వక్క పెట్టి అలా వాయనం ఇవ్వాలంట. సో అది కూడా ఇచ్చేస్తున్నా అన్నమాట. నెక్స్ట్ అమ్మవారికి ప్రసాదాలు కూడా పెట్టేసిన.
ప్రసాదాలన్నీ పెట్టేసిన తర్వాత దేవుడికి మొక్కుకొని కొబ్బరికాయ కొట్టిన. ఇంకా ప్రశాంతంగా పాటలు పెట్టుకొని దేవుడికి హారతి కూడా ఇచ్చేస్తున్నా. మా పాపకి హారతి తీసుకోవడం అంటే చాలా ఇష్టం. ఇంకా ఫస్ట్ వాయనం మా బుజ్జి పాపకి ఇచ్చేసి నెక్స్ట్ వాయనం మా అమ్మకైతే ఇస్తున్నా. ఇంకా మా ఇంటి వరమహాలక్ష్మి ఎట్లా ఉంది చూడండి. కాళ్ళకి పారాణి పెట్టుకొని ముద్దు ముద్దుగా చూపించు చూపించు ఇంకా చూపించమ్మా, నీ కాలు చూపించమ్మా, అమ్మ కాలు చూపించమ్మా అంటుంది ఇక్కడ. నెక్స్ట్ వాయనంకి మా పిన్ని వచ్చింది. ఇంకా మా పిన్నికి కూడా వాయనం ఇచ్చేసిన. శ్రేయాన్వి అయితే ప్రతిదీ పక్క నుండి ఇంట్రెస్టింగ్గా చూస్తుంది. నెక్స్ట్ వాయనం మా వదిన వచ్చింది. ఇంకా మా వదినకు కూడా వాయనం ఇచ్చేసిన. ఇంట్లో ఒక మంచి ట్రెడిషనల్ వైబ్ ఉంది కాబట్టి స్లో మోషన్లో కొన్ని వీడియోస్, కొన్ని ఫొటోస్ అన్నీ దిగేసిన. ఇంకా ఈవినింగ్ మా అక్క వచ్చింది. మా అక్కకి కూడా వాయనం అయితే ఇచ్చేసిన. ఇంకా మా పెద్ద అమ్మవారు హన్వికమ్మ, ఆమెకు కూడా ఇచ్చేసిన వాయనము. కాకపోతే అందరు ఉండడం వల్ల చాలా సిగ్గుపడుతుంది తనైతే. ఇంకా హన్వికమ్మ దగ్గర కూడా అట్లా ఇట్లా చేసి బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నా. వీళ్ళే కాకుండా మా బిల్డింగ్లో ఉన్న కొంతమంది ముత్తైదులు కూడా మా ఇంటికి వచ్చిర్రు వాయనం తీసుకోవడానికి. నేను వాళ్ళనైతే క్యాప్చర్ చేయలేకపోయినా. ఇంకా అనుకున్నట్టుగానే వాయనాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. నేను 11 మందికి ఇద్దామనుకున్నా 11 మందికి కంప్లీట్ అయిపోయినాయి. అసలు మీకు ఇవాళ మా ఇల్లు ఎలా ఉందో చూపించలేదు కదా, అందుకే ఒకసారి చూపిద్దామని చెప్పేసి వీడియో తీస్తున్నా. ఇట్లా ఎంట్రీ ఇవ్వగానే అమ్మవారిని చూడంగానే ఒక ప్రశాంతమైన వైబ్ కనిపిస్తుంది. ఇంట్లో మాత్రం ఎంత ప్రశాంతంగా ఉందో. నేను ఈ video editing next day evening చేస్తున్నా. ఇంకా అమ్మవారిని మేము తీయలేదు, అట్లనే ఉంది. ఎందుకో అమ్మవారిని తీయాలంటే మనసు ఒప్పట్లేదు. అలా చూసి చూసి అలవాటైపోయింది. ఇంకా ఈవినింగ్ కూడా పూజ చేసేసుకున్నా. అందరం కలిసి కూర్చున్నాం అట్లా. ఇంకా నాకైతే చాలా సాటిస్ఫాక్షన్ ఉందన్నమాట. అందరూ వాయనాలకు వచ్చిర్రు. నేను అనుకున్నదైతే కంప్లీట్ చేసేసుకున్నా. నెక్స్ట్ ఇయర్ కూడా నేను మంచిగుంటే ఇంతకంటే మంచిగా చేసుకోవాలని అయితే అనుకుంటున్నా. చూడాలి ఇంకా ఏమవుతుందో.
Bye bye guys.